బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఢిల్లీలోని చారిత్రక ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్రంగా స్పందించారు. ఈ దారుణానికి పాల్పడిన కుట్రదారులను ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టబోమని ఆయన హెచ్చరించారు. ఇక నిన్న సాయంత్రం జరిగిన ఈ ఘటనలో 9 మంది మరణించగా 20 మంది గాయపడిన విషయం తెలిసిందే. ప్రస్తుతం 2 రోజుల పర్యటన నిమిత్తం భూటాన్లో ఉన్న ప్రధాని మోడీ దింపులో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పేలుళ్ల వెనుక ఉన్న కుట్రను మన దర్యాప్తు సంస్థలు ఛేదిస్తాయి. సూత్రధారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బాధ్యులైన ప్రతి ఒక్కరిని న్యాయస్థానం ముందు నిలబెడతామని మోడీ స్పష్టం చేశారు. ఢిల్లీ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని, ఎంతో భారమైన హృదయంతో ఇక్కడికి వచ్చానని ప్రధాని ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న సాయంత్రం జరిగిన ఈ భయానక ఘటన అందరినీ విషాదంలోకి నెట్టింది. బాధిత కుటుంబాల దుఃఖాన్ని నేను అర్థం చేసుకోగలను. ఈ కష్ట సమయంలో యావత్ దేశం వారికి అండగా నిలుస్తుంది అని ఆయన భరోసా ఇచ్చారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్న అన్ని ఏజెన్సీలతో తాను రాత్రంతా టచ్లోనే ఉన్నానని ప్రధాని వెల్లడించారు.
बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था, विचार विमर्श चलता था।
जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice. बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा
మరో BreakingNews చూస్తున్నాం. ఏపీలో పారిశ్రామిక ప్రగతికి ఊతమిస్తూ సీఎం చంద్రబాబు భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెదఈర్లపాడులో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 17 జిల్లాల్లో ఏర్పాటు చేస్తున్న 50 ఎంఎస్ఎంఈ పార్కులకు వర్చువల్ గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. వీటితో పాటు ఇప్పటికే ఉత్పాదన దశకు చేరుకున్న 25,256 కోట్ల రూపాయల పెట్టుబడులతో కూడిన 25 పరిశ్రమలను కూడా ఆయన వర్చువల్ విధానంలో ప్రారంభించారు. రెండో దశ ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటులో భాగంగా ఈరోజు 329 ఎకరాల్లో విస్తరించి ఉన్న 15 పారిశ్రామిక పార్కులను ముఖ్యమంత్రి ప్రారంభించారు. అలాగే మరో 587 ఎకరాల్లో 35 ప్రభుత్వ, ప్రైవేటు ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి తదితర ప్రాంతాల్లో కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్న పారిశ్రామికవేత్తలతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు.
ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటమే తమ కూటమి ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. పారిశ్రామిక పార్కుల్లో విద్యుత్, నీళ్లు, రహదారుల వంటి అన్ని మౌలిక వసతులను ప్రభుత్వమే కల్పిస్తోంది. ఇక కేవలం ఆలోచనతో వస్తే చాలు, సులభంగా పారిశ్రామిక యూనిట్ పెట్టొచ్చు అని ఆయన భరోసా ఇచ్చారు. చెత్త నుంచి సంపద సృష్టించడం నేటి ఆధునిక విధానమని, రాష్ట్రంలో ఏర్పాటవుతున్న కాంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు ఈ దిశగా ముందడుగు వేయడం సంతోషకరమని అన్నారు. ఇది రైతులకు కూడా ప్రయోజనం చేకూరుస్తుందని తెలిపారు.
దానికి చిరునామాగా రామ్మోహన్ రావు గారు తయారయ్యారు. ఇలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు. దానికి సాన పెట్టడం నా బాధ్యత, అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెల్ డన్, చాలా బాగా చేశావు. నీలాంటి వాళ్ళందరూ 10 మందిని మోటివేట్ చేయాలి, స్ఫూర్తినివ్వాలి. కంగ్రాట్స్. నేను ఏదైతే బయోఫ్యూయల్ మాట్లాడాడు, ఇటీవల కాలంలో కొత్త పాలసీ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి వెల్త్ తయారు చేయాలి, సంపదను సృష్టించాలి. అదే ఒకప్పుడు గడ్డంతా కూడా వేస్ట్ గా ఉంటే ఆ గడ్డి నుంచి బయోఫ్యూయల్ తీస్తున్నాడు. అదే మరి నేపియర్ గ్రాస్ ఇక్కడనే రిలయన్స్ పెట్టారు.
రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ పాడెను మోశారు. అందెశ్రీ అంత్యక్రియలు హైదరాబాద్ నగర శివార్లోని గట్కేసర్లో నిర్వహించారు. ఈ అంతిమ సంస్కారాలకు రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. అంతిమ యాత్రలో అందెశ్రీ పాడెను రేవంత్ రెడ్డి మోశారు.
జోహార్ ప్రజాకవి అందెశ్రీ అన్న.
తెలంగాణ ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అందెశ్రీ అంత్యక్రియల అనంతరం ముఖ్యమంత్రి మీడియాతో మాట్లాడారు.
అందెశ్రీ మరణం వ్యక్తిగతంగా తనకు, తెలంగాణ సమాజానికి తీరని లోటు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గతంలో రాష్ట్రం గురించి అనేక విషయాలు ఆయనతో చర్చించినట్లు తెలిపారు. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా నిర్ణయించిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అందెశ్రీ ప్రతి మాట ప్రజా జీవితం నుంచి పుట్టుకు వచ్చిందని అన్నారు. ప్రతి పాట తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపిందని అన్నారు. జయ జయ హే తెలంగాణ గీతాన్ని పాఠ్య పుస్తకాల్లో చేరుస్తామని అన్నారు. అందెశ్రీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని అన్నారు. తన జీవితాన్ని ప్రజల కోసం త్యాగం చేసిన మహనీయుడు ఆయన అని అన్నారు. ఆయన రచనలకు సంబంధించిన నిప్పుల వాగు పుస్తకాన్ని ప్రతి గ్రంథాలయంలో అందుబాటులో ఉంచుతామని అన్నారు.
ఈ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన అందెశ్రీ గారిని కోల్పోవడం తెలంగాణ సమాజానికే కాదు, వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లోటు. పిసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రటిస్తున్నప్పుడు అందెశ్రీ గారిని కలవాలని ప్రయత్నం చేస్తే, నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను, రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడి ద్వారా సమాచారాన్ని చేరవేసి, అయినా పర్వాలేదు, ఒకసారి కలుద్దాం, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించుకుందాం, రాష్ట్ర సాధనలో కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాట నడిపించిన మీరు ఈనాడు 4 కోట్ల తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు మీదైన పాత్ర పోషించాలి అని చెప్పి అందెశ్రీ గారిని అడగడం, కలవడం, ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో వారొక గొప్ప స్ఫూర్తినిచ్చిండ్రు.
కొట్లాడితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు. తెలంగాణ ప్రజల యొక్క సమస్యల్ని తీర్చడానికి కలిసి పనిచేద్దాము. నీతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది. తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నంలో నేను చేయగలిగిన ప్రయత్నం నేను చేస్తాను. అందరం తలా ఓ చెయ్యి వేసినప్పుడే ఈ తెలంగాణ సమాజానికి ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి ఆనాడు అందెశ్రీ గారి మాటలు. ఆ తర్వాత వారు నేను చర్చించుకున్న అంశాలు మీడియా మిత్రులకు తెలుసు.
BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ లో ఓటర్లను కాంగ్రెస్ నేతలు బెదిరిస్తూ ఉన్నారని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ తెలిపారు. కాంగ్రెస్ కు ఓటేయాలని బెదిరింపులకు దిగుతూ మాట వినకపోతే బూతులు మాట్లాడుతూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా అభ్యర్థి అని చూడకుండా బూతులు మాట్లాడతారా అని మండిపడ్డారు. జూబ్లీహిల్స్ లో జరుగుతున్న రౌడీయిజం భరించలేక మాగంటి సునీత ఉద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ గూండాల బెదిరింపులకు ఓటర్లు భయపడవద్దని సూచించారు. విజ్ఞతతో ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కు ఓటమి భయం పట్టుకుందని మాగంటి సునీత అన్నారు. స్టేట్ లో ఉన్న ఆకు రౌడీలంతా జూబ్లీహిల్స్ లో తిరుగుతున్నారని తెలిపారు. కానీ ఇంత దౌర్జన్యం ఎప్పుడూ చూడలేదని సునీత అన్నారు. 13వ తేదీ వరకు ఎన్ని కుట్రలు చేస్తారో చేయండి, 14వ తేదీ తర్వాత నేను గెలిచాక అందరి సంగతి చెబుతానని హెచ్చరించారు.
బీఆర్ఎస్ టేబుల్ ఒక్కడు కూడా వేయనివ్వలేదు. వేసినా కూడా తీసి అవతలకు బారేశారు, ఎవరిని కూర్చోనివ్వలేదు. నేను వెళ్ళి అడిగితే గొడవ పెట్టుకున్నారు. స్కూటీల మీద వెళ్ళే వాళ్ళని కూడా ఆపి పలానా పార్టీకి మీరు కాంగ్రెస్ పార్టీకి వేయండి అని చెప్తున్నారు. ప్రతి ఆటోని జనం ఎక్కించుకొచ్చి అక్కడ 2 నిమిషాలు వాళ్ళతో మాట్లాడి డబ్బులు పంచుతా, మీరు కాంగ్రెస్కి ఓటు వేయండి, వెయ్యకపోతే మిమ్మల్ని రేపటి నుంచి బయటికి రానేమో అని బెదిరించారు. అది మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని కూడా మహిళలను చూడకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. నేను సవేరాలో ఒక బూత్లోకి వెళ్తే 271లో నవీన్ యాదవ్ బావమరిది వెంకట యాదవ్ కూడా ఉన్నారు. నన్ను చూసి ఎమ్మటే బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోయారు. అంటే ఎప్పటి నుంచి 30 మంది 30 మంది నేను ఎటు వెళ్తే అటు నాకు కాపలా పెట్టారు ఇద్దరు ముగ్గురిని. ఎటు వెళ్ళినా ఒక 100 మంది దాకా నా వెనకమాల వస్తున్నారు ఎటు వెళ్ళినా. అంటే ఒక మహిళని ఇట్లా హింసిస్తారా? అంటే ఒక మహిళని తిరగనివ్వరా? ఒక మహిళ ఇట్లా ఉండకూడదా? ఇంత అరాచకమా? ఇంత అన్యాయంగా చేస్తారా? బోరుబండలో కొట్టారు, టేబుల్ అయినివ్వలేదు, కుర్చీలు విసిరేశారు. రౌడీ షీటర్ వచ్చాడు బయటికి. ఒక రౌడీ షీటర్నే
రైట్, మరో BreakingNews చూస్తున్నాం. కల్తీ నెయ్యి కేసులో టీటీడీ మాజీ అదనపు ఈవో ఏవి ధర్మారెడ్డికి సెట్ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసుల మేరకు ధర్మారెడ్డి సెట్ విచారణకు హాజరయ్యారు. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా జరిగిన వ్యవహారంలో ధర్మారెడ్డి పాత్రపై సెట్ అధికారులు ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. బోలేబాబా డైరెక్టర్లు, ఏఆర్ డైరీ ప్రతినిధులతో ధర్మారెడ్డి ఎందుకు సంప్రదింపులు జరిపారనే దానిపై సెట్ ఆరా తీస్తోంది. సెట్ అధికారులు ధర్మారెడ్డిని 2 రోజుల పాటు విచారించే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత భూమన కరుణాకర్ రెడ్డికి లేదని కిరణ్ రాయల్ తీవ్రంగా విమర్శించారు. తిరుపతిలో ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ వస్త్రధారణ గురించి మాట్లాడే స్థాయికి భూమన దిగజారిపోయారని మండిపడ్డారు. అడవిలో మొక్కలు నాటకుండా మీలా ఎర్రచందనం చెట్లు నరకలేదు అని పేర్కొంటూ వైసీపీ హయాంలో 5 సంవత్సరాలు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసింది వారేనని ఆరోపించారు. భూమన కరుణాకర్ రెడ్డి మతిభ్రమించి మాట్లాడుతూ ఉన్నారని, ఆయన అవగాహన లేకుండా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారని మండిపడ్డారు.
కానీ ఏదో మాట్లాడాడు. నిన్నటి దినం మాజీ టీటీడీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్, అంటే ప్రెస్ మీట్ లాంటిది ఇంట్లో పెట్టాడు. ఆయన మాట్లాడుతూ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అవగాహన లేకుండా మాట్లాడారో, లేదా అవకాశం దొరికిందని మాట్లాడారో, లేదా అవసరమని మాట్లాడారో తెలియదు, కానీ ఏదో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ కొన్ని పాయింట్లు మాత్రం అడుగుతాను నేను. ఆయనలాగా నేను 2-3 గంటలు మాట్లాడను, కానీ ఒక 2 నిమిషాలు మాత్రమే ఒక పాయింట్ అడుగుతా. దట్టమైన అడవుల్లో మొక్కలు నాటారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అడవుల్లో మొక్కలు నాటకుండా మీలాగా చెట్లు నరుకుతారా? చెట్లు అంటే ఏ చెట్లు మీకు తెలుసు కదా, మీ వ్యాపారం చేసే చెట్లు, ఎర్రచందనం చెట్లు అవి. దట్టమైన అడవుల్లో ఆయన చెట్టులు నాటాడంటే ఇన్స్పిరేషన్ అది. భావితరాల భవిష్యత్తులో మొక్కలు నాటితే చెట్లు అవుతాయి అవి అనేది ఒక నాటాడు. లేదా చెట్లే నాటుతారా, లేకపోతే చెట్లు నరుకుతారా, ఎర్రచందనం తీసుకెళ్తారా? దానికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత ఆయనకుంది. మా హయాంలో 2,50,000 టన్నులు 2,000 టన్నులు మేము పట్టుకున్నాము, మీరు ఎందుకు పట్టుకోలేదు అంటారు. అసలు ఇక్కడ
వారం రోజుల్లోనే మహిళా వడ్డీ వ్యాపారి హత్య కేసును చాకచక్యంగా ఛేదించిన జోగులాంబ గద్వాల జిల్లా పోలీసులు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు సమావేశం నిర్వహించారు. షేర్ అలీ వీధిలో ఈ నెల 2వ తారీఖున మహిళను హత్య చేసి పారిపోయిన వ్యక్తిని గద్వాల జిల్లాలో ఎస్ఐలు హత్య కేసును చాకచక్యంగా ఛేదించారని ఎస్పీ తెలిపారు. కేసును ఛేదించిన ఎస్ఐలు, సిఐ, డిఎస్పీ సిబ్బందులకు రివార్డు అందజేసి అభినందించారు.
ఈ నెల 2వ తేదీ నాడు రిజిస్టర్ అయినటువంటి 194 BNSS suspicious డెత్ని మర్డర్ కేసు కింద ఆల్టర్ చేసి నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెల 2వ తేదీన గద్వాల్ టౌన్లో లక్ష్మి అనేటటువంటి మహిళ తన ఇంట్లో చనిపోయి ఉండటం జరిగింది. అప్పుడు చనిపోవటానికి గల కారణాలు కానీ లేకపోతే ఎవరు మర్డర్ చేశారనేది ఐడియా లేకపోవటం, అసలు ఎలా చనిపోయింది అనేది కూడా అవగాహన లేకపోవటం వల్ల అప్పుడు 194 BNSS suspicious death కింద కట్టడం జరిగింది. ఆ తర్వాత పోస్ట్ మార్టంలో తర్వాత డాక్టర్ గారి దగ్గర నుంచి షార్ట్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత దాన్ని మర్డర్ కేసుగా ఆల్టర్ చేయటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అదేవిధంగా గద్వాల్ టౌన్ సిఐ, మిగతా ఎస్ఐస్తో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. ఈ స్పెషల్ టీమ్స్ అన్నీ కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన తర్వాత రామిరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈమె దగ్గర ఉన్నటువంటి మెడలో ఉన్నటువంటి బంగారు
స్వాతంత్ర పోరాటంలో చురుకైన పాత్ర పోషించడంతో పాటు భారతదేశంలో అందరికీ విద్య సమానంగా అందించాలనే స్ఫూర్తిని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని వ్యక్తులు కొనియాడారు. శ్రీకాకుళం పట్టణంలోని గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధులు సంఘ సంస్కర్తల స్మృతివనంలో మౌలానా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. విగ్రహ సమర్పకులు మహబుల్లా ఖాన్తో పాటు డాక్టర్ అడీబ్, ప్రభుత్వ కాశీ అబ్దుల్ పహాబ్, గాంధీరా మందిర ప్రతినిధులను డాక్టర్ నిక్కు అప్పన్న, డాక్టర్ జామి భీమాశంకర్, బరాటం లక్ష్మణరావు, వావిలపల్లి జగన్నాథం నాయుడు తదితరులు మౌలానా విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో నాణ్యమైన విద్యా పౌరులందరికీ అందించేందుకు మౌలానా ఎంతగానో కృషి చేశారన్నారు. విద్య ద్వారా ప్రకాశవంతమైన భవిష్యత్తును నిర్మించుకోగలుగుతామని ప్రతిక్షణం తప్పించేవారన్నారు. స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ, నెహ్రూలకు పూర్తి మద్దతు ఇస్తూ సహాయ నిరాకరణ, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని మౌలానా 10 ఏళ్లు జైలు శిక్ష అనుభవించారని గుర్తు చేశారు.
భట్ గారు వచ్చేస్తున్నారు, ఇటు వచ్చేస్తారు. కార్యక్రమం పవిత్రమైన స్థలం, ఇందులో మనం జరుపుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వాళ్ళ స్ఫూర్తిని కొంతైనా మనం అనే ఒక అడుగులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ వెళ్తున్నాం. అందుకే ఈ సమాజం, అధికార యంత్రాంగం ఇలాంటి.
మొట్టమొదటి భారత విద్యాశాఖ మాత్యులు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషదాయకంగా నాకుంది. ఆయన నినదించిన ప్రతి విషయము కూడా భారతావని అభివృద్ధిలో ఒక భాగంగా నిలిచింది. ప్రధానంగా విద్య విషయంలో ఆయన చెప్పినటువంటిది, సంపూర్ణమైనటువంటి పౌరుడిగా ఎదగాలి అంటే విద్య ఉండి తీరాలి, విద్య లేని వాడు పౌరుడిగా బాధ్యతల్ని నిర్వహించలేడు అని చెప్పి విద్యకి అత్యంత ప్రాధాన్యత కల్పించినటువంటి మహానుభావుడు ఆజాద్. మరి ఆయన స్వాతంత్ర సమరయోధుడిగా, ఒక ప్రముఖ రచయితగా, అన్నింటికంటే ఒక సంఘ సంస్కర్తగా పేరెన్నికగాని భారతదేశములోని పౌరులందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచినటువంటి వ్యక్తి వారు. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం ఈవేళ ఆనందదాయకంగా ఉంది.
ఏలూరు జిల్లా పెదపాడు గ్రామంలో గత 8 సంవత్సరాలుగా అయ్యప్ప భిక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని లావేటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. అయ్యప్ప దీక్షా మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సుమారు 400 మంది స్వాములకు 41 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ ఏడాది కార్యక్రమాన్ని భక్తులు నాగేశ్వరరావు, దుర్గా మల్లేశ్వరి దంపతుల చేతుల మీదుగా ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు, కన్యాస్వాములు తదితరులు పాల్గొన్నారు. ఆక్సిజన్ సిలిండర్ సపోర్టుతో వీల్ చైర్లో వచ్చి ఓ ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకున్నాడు. యూసఫ్గూడ చెక్పోస్ట్ వద్ద ప్రభుత్వ పాఠశాలలో మల్లేష్ యాదవ్ అనే వ్యక్తి ఆక్సిజన్ సిలిండర్తో వీల్ చైర్లో వచ్చి ఓటు హక్కు ప్రాధాన్యతను తెలిపారు.
మల్లేష్ యాదవ్ అనారోగ్య సమస్యలతో 5 సంవత్సరాలుగా బెడ్ మీద ఉండి వైద్యం చేయించుకుంటున్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ముందుకు రావాలని, యువత వలనే సమాజం శ్రేయస్సు, అభివృద్ధి అని అన్నారు. తెలంగాణలోని నల్గొండ జిల్లా చిట్యాల మండలం పిట్టంపల్లి వద్ద 65వ నంబర్ జాతీయ రహదారిపై ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగడంతో మరో అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే డ్రైవర్, ప్రయాణికుల అప్రమత్తత కారణంగా పెను ప్రమాదం తప్పింది. విహారీ ట్రావెల్స్ కు చెందిన బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్తుంది. ప్రమాద సమయంలో బస్సులో డ్రైవర్తో కలిపి మొత్తం 43 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు ఇంజిన్ నుంచి పొగలు, మంటలు రావడం గమనించిన డ్రైవర్ వెంటనే బస్సును ఆపి ప్రయాణికులను అప్రమత్తం చేశాడు. ప్రయాణికులు వెంటనే కిందకు దూకేయడం ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు.
బంగారం ఉందండి దాంట్లో. దాంట్లో అవతల దాంట్లో అవతల దాంట్లో ఇచ్చే బ్యాగులు ఇచ్చే బంగారం ఉందన్న దాంట్లో.
ఆగన్నాడు ఆయన, అప్పుడే ఉండడన్న లోపలంతా మొత్తం పొగన్నా.
ఇంకేముంది? పదిలో బ్యాగులు చూడవా అన్నా?
అరే ఇక లోపల అన్న, అన్న ఇటు దిగన్నా.
అన్న ఫైర్ ఎక్కువైపోయింది అన్న, దూరం వెళ్ళు.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.